అమ్మమ్మ, నేను చేసిన mokkajonna vadalu ఎలా ఉన్నాయో చెప్పు.
చాలా బాగున్నాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి.
ఈరోజు మొక్కజొన్న వడల్ని ఎలా ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగాను ఒలుచుకున్న మొక్కజొన్నలన్నింటినీ కూడా కడుక్కొని శుభ్రంగా నీరు ఓడిపోయేంత వరకు ఉంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ బరగ్గా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి క్యారెట్ తరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, తగినంత ఉప్పుని, అలాగే చిటికెడు కారాన్ని కూడా వేసి ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని, ఒక స్పూన్ వరకు మైదా పిండిని వేసి బాగా కలుపుకోవాలి. మొక్కజొన్నలో ఉన్న నీరంతా కూడాను ఇంకిపోయేంత వరకు పిండిని కాస్త కాస్త వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు మైదా పిండి సరిపోతుంది. మిగతాదంతా బియ్యం పిండితో చేసుకుంటే కరకరలాడుతూ వడలు చాలా బాగా వస్తాయి. పిండిని ఇలా ముద్ద చేసుకొని మధ్యలోకి ఒత్తేసుకొని ఈ విధంగా వడల కింద వేసేసుకోవడమే. ఈ వడల్ని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. దోరగా కాల్చుకుంటేనే లోపలిది మొత్తం ఉడికి వడలు కలకల్లాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ప్రయత్నించండి, తప్పకుండా ట్రై చేయండి.
లైక్, షేర్ చేసుకోండి.